ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం ఇరవై రెండవ అధ్యాయము. బల్లాల వినాయక కథనం రెండవ భాగము. ఆ కథా విధానాన్ని భీమరాజుకు వినిపిస్తున్న విశ్వామిత్రుడు ఇలా కొనసాగించాడు. ఓ రాజా, ఈ విధంగా అతనిలోని క్రోధమనే పెద్ద పులి వివేకమనే కుందేటిని కబళించగా ఆ వైద్యుడు వివసుడై దుష్కృత్యాన్ని జంకు లేకుండా ఆచరించి ఇంటికి మరలిపోయాక ఆ చిన్ని బాలకుడైన బల్లాలుడు మాత్రం గణేశునే అనన్య భక్తితో స్మరిస్తూ మనస్సులో ఇలా విచారించసాగాడు. స్వామి, ఓ జగత్ప్రభు, దుష్ట శిక్షణ నీకు వెన్నతో పెట్టిన విద్య కదా. విఘ్నాలను దుష్టులను నశింపచేయటం వల్లనే నీకు విఘ్నహారుడన్న కీర్తి జగత్తులో ప్రఖ్యాతమైంది. ఓ దేవా, భూభారాన్ని వహించే శేషుడా పనిని వీడవచ్చు. సముద్రాలను శోషింపచేసే సూర్యుడు తన కిరణాల తీక్షణతను వదలవచ్చు. అలానే అగ్ని తన ఉష్ణతను వేడిమిని కోల్పోవచ్చు. కానీ నీవు నీ నిజభక్తులను ఎన్నడూ వీడవని శృతులు ఘోషిస్తున్నా నీకి నీకీ ఉదాసీనత తగునా అంటూ ఏడుస్తూ తన తండ్రినిలా శపించాడు. నేను ఎంతగానో శ్రద్ధాభక్తులతో శ్రమించి నిర్మించిన ఈ ఆలయాన్ని ఎవరైతే భగ్నం చేసి తీరని దైవద్రోహం చేశారో, బాలుణ్ణి అని కూడా చూడక నన్ను చావచితక మోదారో, నాకు అత్యంత ప్రేమాస్పదుడైన గణేశుని విగ్రహాన్ని విసిరివేశారో అట్టి పరమపాతకుడైన నా తండ్రి అంధుడు, కుబ్ధుడు, బధిరుడు, శబ్దహీనుడు అవుగాక అని శపించి, నేను నిజమైన గణేశ భక్తుడినైతే నా శాపం సత్యమవుగాక. నన్నైతే ఇలా ఆ పాపి బంధించగలిగాడే కానీ నా మనస్సును నా భక్తిని ఆ దుష్టుడు బంధించలేడు కదా. ఆ పరమదయాలువైన గజాననుని పాదార విందాలనే ధ్యానిస్తూ ఈ అరణ్యంలోనే శరీరాన్ని విడుస్తాను. నా తండ్రి కర్రతో మోదుతున్నప్పుడే నా దేహాన్ని ఆ దేవదేవునికి అర్పించాను అంటూ మనస్సులో దృఢంగా నిశ్చయించుకున్న ఆ బాలకుడైన బల్లాలుని ఎదుట గజాననుడు బ్రాహ్మణ రూపంలో ప్రత్యక్షమయ్యాడు.
అప్పుడు సూర్యోదయం అవటంతోనే ఆకాశాన్ని చీకట్లు వీడినట్లు ఆ దివ్య దర్శనం అవడంతోనే అతని దేహాన్ని బంధించిన బంధాలన్నీ వీడిపోయాయి. అప్పుడు ఆ బల్లాలుడు అత్యంత ఆదరంతో ఆ బ్రాహ్మణునకు సాష్టాంగ నమస్కారం చేశాడు. శరీరంపైని గాయాలు, రక్తస్రావము ఆశ్చర్యంగా మటుమాయమయ్యాయి. శరీరం దివ్యదేహంగా మారింది. అప్పుడు అతడు తన శ్రద్ధాభక్తుల్నే వాక్కులుగా చేసి ఇలా కీర్తించాడు. బల్లాలుడు గజాననుని స్తుతించుట చరాచర రూపమైన ఈ సకల జగత్తుకు తల్లివి, తండ్రివి, కర్త కర్తవ నీవే అయినా ఓ విఘ్నేశ్వర, నీ సంకల్పం వల్లనే క్రూరులు సజ్జనులు తమ తమ స్వభావాలకు యుక్తమైన తల్లిదండ్రులకు జన్మని జన్మిస్తూ ఉన్నారు. అష్టదిక్కులు, ప్రాణాధారమైన గాలి, సకల సముద్రాలు, సూర్యచంద్రాగ్నులు, సమస్త ఔషధులు సమస్త ఓషధులు, ధాతువులు నీ స్వరూపమే గదా ప్రభు. అటువంటి నీ మహిమను బాలుడవైన నా వాక్కులతో ఎలా ప్ర ప్రస్తుతించగలను? కేవలం నీ అనుగ్రహ విశేషం వల్లనే. భక్త సులభుడవైన నీ దివ్యమంగళ రూప దర్శనం నాకు కలిగింది అంటూ భక్తితో ప్రణమిల్లిన ఆ బల్లాలుణ్ణి ప్రేమతో లేవనెత్తి అతనిని గజాననుడు ఆలింగనం చేసుకున్నాడు. భక్తవత్సలుడైన ఆ గణేశుడు ప్రసన్నతతో అనుగ్రహాన్ని వర్షించే సుందరవదనంతో ఇలా అన్నాడు. ఓ బల్లాలా, నా ఈ మందిరాన్ని నీచే అర్పించబడ్డ మూర్తిని భగ్నం చేసిన వారు ఘోరమైన దైవాపచారం చేసిన వాడ వాడయ్యాడు. అతడు తప్పక నరకంలో పడతాడు. నా ఆజ్ఞచే నీవిచ్చిన శాపం కూడా తప్పక తగులుతుంది. అట్టి వాడిని వాడి తండ్రి కూడా ఆగ్రహంతో ఇల్లు వెడలగొడతాడు. ఓ బాలక, నీ భక్తికి ఎంతో ప్రసన్నుడనయ్యాను కనుక ఎంతటి దుర్లభమైనదైనా వరాన్ని నీకు అనుగ్రహించదలిచాను అని దరహాసం చిందించాడు. అప్పుడు ఆ బాలకుడు ఇలా ప్రత్యుత్తరమిచ్చాడు. ఓ దీనబంధు, నీ పదకమలాల ఎడల అంతులేని దృఢభక్తిని నాకు సర్వదా ప్రసాదించు. నీవీ క్షేత్రంలో వెలసి సకల ప్రజలకు విఘ్నములను పారద్రోలి అనుగ్రహించు అంటూ ప్రార్థించాడు. ఆ ప్రార్థనకు భక్తవత్సలుడైన గజాననుడిలా అన్నాడు. నీ పేరు ముందుగాను నా పేరు తరువాత కలిగి లోకంలో బల్లాల వినాయకుడన్న పేరు ఈ క్షేత్రంలో స్థిరంగా వెలుస్తాను. నీకు సదా నా యందు దృఢభక్తిని ప్రసాదించాను. ఈ వల్లి అనే పేరుగల క్షేత్రాన్ని భాద్రపద శుక్ల చతుర్థి నాడు యాత్ర చేసి దర్శించే వారికి సకలాభీష్టములు నెరవేరుస్తాను అంటూ వరాలను అనుగ్రహించి వరదుడైన గజాననుడు అంతర్ధానమైనాడు. ఆ తరువాత ఆ బల్లాలుడు వేదవిధులైన బ్రాహ్మణోత్తముల ఆధ్వర్యంలో వినాయకమూర్తిని ప్రతిష్ఠించి సర్వాంగ సుందరమైన మందిరాన్ని కూడా నిర్మించాడు అంటూ విశ్వామిత్రుడిలా అన్నాడు. ఓ రాజా, నీ అభీష్టం మేరకు బల్లాల వినాయకుని చరిత్రను యావత్తు వినిపించాను. ఎవరైతే పరమపావనము శుభకరము అయిన ఈ చరిత్రను శ్రద్ధాభక్తులతో ఆలకిస్తారో అట్టి వారు తమ సర్వపాపముల నుండి విముక్తులై తమ తమ మనోభీష్టములను తప్పక పొందుతారు అంటూ చిరుదరహాసంతో శరత్చంద్రునిలా అనుగ్రహ చంద్రికలను ప్రసరించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని బల్లాల వినాయక కథనం అనే ఇరవై రెండవ అధ్యాయం రెండవ భాగం సంపూర్ణం. జై శ్రీ గణేష్ మహారాజు కీ జై.